మహాభారత పురాణ కథలోంచే ఒక సంఘటన తెలుసుకుంటే మనకి ఈ విషయం అర్థమవుతుంది. ఏంటంటే, అది భారతీయ యుద్ధం అయిపోయింది, మరి పాండవులు పరిపాలన చేస్తున్నారు. ధర్మరాజు ఏం చేశాడంటే ఓ గొప్ప యాగం చేశాడు. చేసి యాగానంతరం ఆచారం ప్రకారం ఆ రాజ్యంలో అందరికీ గొప్పగా అన్నదానం చేశాడు. షడ్రసోపేతంగా అన్నదానం చేసి వారంతా వెళ్ళేటప్పుడు కోరిన వాడికి కాదనకుండా దానాలు ఇచ్చి పంపించాడు. అందరూ చాలా పొగిడారు ధర్మరాజు. నీ అంత దానకర్ణుడు ఎవరు ఉండు, ఇంతకుముందు ఎవరు ఇచ్చి ఉండరు, తర్వాత కూడా ఎవరు ఇవ్వలేరు అనేటువంటి మాటలు వచ్చాయి. ఇవన్నీ అందరూ పొగుడుతూ ఉంటే పాండవులు చాలా ఉబ్బిపోయారు. ధర్మరాజు కూడా తనలో తాను గర్వపడుతున్నాడు, నేను కాబట్టి ఇంత దానం చేశాను. ఆ సభలోనే శ్రీకృష్ణుడు, వ్యాస మహర్షి ఇద్దరు కూర్చుని ఉన్నారు. వాళ్ళు గొప్ప బ్రహ్మర్షులు కాబట్టి ఎదుటి వారి మనసులో ఏమనుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ధర్మరాజులో బయలుదేరిన అహంకారము గర్వం వీళ్ళు గ్రహించారు. ఇప్పటిదాకా ఏ గర్వము అహంకారము లేని ధర్మరాజు ఇప్పుడు ఈ సందర్భంగా గర్వాన్ని పొందుతున్నాడు. మరి ఈ అహంకారం బయలుదేరిందంటే వాడిలో పతనం ప్రారంభమైనట్టే లెక్క. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న మనము ఎవరిలో అయినా సరే అహంకారం బయలుదేరితే, అహంకారం ఉంటే మన పతనం ప్రారంభమైనట్టే. అసలు ఆధ్యాత్మికంగా ఎదగలేము అన్నది తెలుసుకోవాలి. అంచేత అహంకారం ఉండకూడదు. అంచేత ఏంటంటే ధర్మరాజులో అహంకారం బయలుదేరింది, వీడు పతనం అవుతాడు అని చెప్పి అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే ఓ సన్నివేశాన్ని సృష్టించాడు. అక్కడ ఏమిటంటే ఆ సన్నివేశం, అందరూ చూస్తుండగానే ఒక ముంగీస ఆ భోజనాలు అవి జరుగుతున్నటువంటి హాల్లో సభా మండపంలోకి వచ్చింది. అందరూ ఆ ముంగీసను చూడడంతో ఆశ్చర్యపోయారు. కారణం ఏంటంటే ఆ ముంగీస సగం బంగారం రంగులో ఉంది, సగం మామూలుగా ఉంది. అది రావడంతో అక్కడ అందరూ తిన్న ఎంగిలాకుల్లో దొల్లింది.
అలా దొల్లి దొల్లి ఏమందంటే, ధర్మరాజు చాలా గొప్ప దానం చేశాడు అన్నారు, అసలు ధర్మరాజు చేసింది దానమే కాదని. ఆ ముంగీస అలా అనడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ధర్మరాజు తమ్ముళ్ళకి చాలా కోపం వచ్చింది. పెద్ద పెద్దోళ్ళు ఎంతోమంది పండితులు ఇంతమంది పొగుడుతూ ఉంటే ఈ ముంగీసేంటి, దీనికేం తెలుసు, ఇది దానం కాదంటుంది. ఆ కోపంతో దాని మీదకి రాబోయారు, నీకేం తెలుసు అంటూ. అప్పుడు ధర్మరాజు తమ్ముల్ని వారించాడు. వారించి ఆ ముంగీసు దగ్గరికి వచ్చి, మహాత్మా, మీరు మాట్లాడుతున్నారంటే మీరు సామాన్యులు కాదు, మీరేదో చాలా గొప్పవారే. ఇప్పుడు నేను చేసింది గొప్ప దానం కాకపోతే ఇంతకన్నా గొప్ప దానం చేసేని వారు ఎవరైనా ఉన్నారా అని ఊరికే అడిగాడు. అప్పుడు ముంగీస్ చెప్పింది, లేకేటి ఉన్నారు అని, నీ రాజ్యంలోనే ఫలానా గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన కొద్దిపాటి పొలం ఉంది. ఆ పొలంలో వచ్చిన పంటతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చిన వారికి లేదనకుండా భోజనం పెట్టి పంపేవాడు. ఇలా ఉంటూ ఉండగా ఓ సంవత్సరం వర్షాలు లేక పంటల పండ్ల అంచేత చాలా కొద్దిగా పండడం వల్ల ఆయనకి ఏమైందంటే కొన్ని నెలల్లోనే ఆ గింజలన్నీ అయిపోయింది, ఇంట్లో అంతా ఖాళీ అయిపోయింది, తినడానికి ఏమీ లేదు. అలాగే కొన్నాళ్ళు పస్తులు ఉన్నారు, ఇంకా ఉండే పరిస్థితి లేదు, ఇంకా చనిపోయే స్థితి వచ్చింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే మళ్ళీ ఒకసారి పొలానికి వెళ్ళాడు. పొలంలో అక్కడక్కడ రాలిన గింజలు ఉన్నాయి. ఆ గింజలన్నీ ఏరి ఓ దోసుడు ఎన్నో వచ్చినాయి. దాన్ని దంచితే ఓ గుప్పుడు బియ్యం వచ్చింది. దాన్ని వండితే ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ తలకో ముద్ద వచ్చింది. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ రోజుకి ఈ ముద్ద తింటూ ఆకలి తీర్చుకుంటే రేపు భగవంతుడు మనకి దారి చూపించకుండా ఉంటాడా అనేటువంటి భావంతో ఏం చేశారంటే ఆ ఆకుల్లో ఒక్కో ముద్ద పెట్టుకుని తిందామనుకున్నారు. సరిగ్గా అదే టైంలో ఎవరో ఒక అతిథి అదే టైంకి వచ్చి, ఆకలిగా ఉంది, ఏదైనా పెట్టండి అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. మనకు ఉన్నదే ఇది, ఇది తింటేనే ఇప్పుడు ప్రాణం నిలబడుతుంది, ఇప్పుడు ఇదే వాడికి ఇచ్చేస్తే మన పరిస్థితి ఏంటి?
ఆలోచిస్తూ ఉంటే ఆ ఇంటి యజమాని ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, స్వామి మాకు మంచి అవకాశం ఇచ్చారు, రండి అని కూర్చోబెట్టి మరి లోపల అనుకున్నాడు, ఇప్పుడు ఈ ముద్ద మనం తిని ప్రాణం బతికించుకున్నా రేపైనా చావాల్సింది, అది ఇవాళే పోదాం, వాడిని కాస్త తృప్తి పరిస్తే ఇంకంతకన్నా మనకు కావాల్సింది ఏముంది అని వాడు ఏం చేశాడంటే వాడి దగ్గర ఉన్న ముద్ద తీసి వాడికేశాడు. వాడు ఆ అతిథి తినేశాడు, నా ఆకలి ఇంకా తీరలేదు. అప్పుడు మిగతా వాళ్ళు కూడా కుటుంబం ఇదే ఆలోచించారు, ఆయనే చావడానికి సిద్ధమవుతే మనమెందుకు, వాడి ఆకలి తీర్చి పోలే తర్వాత చూద్దామని చెప్పి వాడికి ముద్దలేశాడు. అలా వాడు తినేసి తృప్తిగా వాళ్ళందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే టైంలో ఒక ముంగీస లోపలికి వచ్చింది ఆ ఇంట్లోకి. అదెందుకో ఇల్లంతా తిరగేసి ఎక్కడ ఏ సరుకు లేదు, ఏమీ లేదు. అది వెళ్ళిపోదాం అనుకుంటే ఆ అతిథి భోంచేసినటువంటి ఆకు ఎంగిలాకు ఉంది, అందులో కొన్ని మెతుకులు ఉన్నాయి. దానికి ఆకలి ఎక్కువగా ఉండడం వల్ల ఆ మెతుకులు తినేసింది, ఆకులో ఉన్న మెతుకులు. ఎప్పుడైతే ఆ మెతుకులు తిందో విచిత్రంగా దానికి సగం శరీరం బంగారంగా మారిపోయింది. ఎప్పుడైతే మారిపోయిందో అది ఆశ్చర్యపోయింది. దానికి అలా బయటకు వచ్చేసి దానికి ఇంకో కోరిక కలిగింది. సగం శరీరం బంగారంగా ఉంటే ఉపయోగం ఏంటి, మొత్తం శరీరం బంగారం అవుతే బాగుంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఇంకా ఎవరైనా ఇలా దానం చేసిన వాడు ఎవరైనా ఉన్నారేమో అని రాజ్యమంతా తిరిగింది. కానీ ఎక్కడ ఎవరింట్లోకి వెళ్ళి భోంచేసినా దాని శరీరం వల్ల. అలా చేస్తూ ఉంటే ఎవరో దానికి చెప్పారు. ఏమని చెప్పారంటే, ధర్మరాజు చాలా గొప్ప దానం చేశాడని అందరూ చెప్పుకుంటున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చూడు, నీ కోరిక తీరచ్చు అని. అప్పుడు అది ఆశతో వచ్చిందంట. వచ్చి ఆకుల్లో దొల్లింది కానీ ఆ ఎంగిలి మెతుకులు అయి తింది కానీ ఏమీ దానికి మార్పు రాల. అప్పుడు అంది, ఇప్పుడు చెప్పు ధర్మరాజా, నువ్వు చేసిన దానం గొప్పదా, ఆ బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా? అప్పుడు ధర్మరాజు అన్నాడు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను చక్రవర్తిని, సమస్త సంపదలో కలవాడిని, దాంట్లోంచి కొంత ఇచ్చానంతే తప్ప నాకు దగ్గర ఏమీ లేకపోవడం కాదు. వాళ్ళు చనిపోయే స్థితిలో కూడా వాళ్ళకున్నది వాళ్ళు దానం చేశారు, అంచేత వాళ్ళ దానం గొప్పది కానీ ఇన్ని ధనరాశులు పంచిపెట్టినా నేను చేసిన దానం గొప్పది కాదు అని. అప్పుడు ఆయన ఒప్పుకున్నాడు. తర్వాత ఆయనకు అర్థమైంది, ఇది నాలో కనువిప్పు కలిగించడానికే శ్రీకృష్ణుల వారు ఆడిన నాటకం అని అర్థం చేసుకున్నాడు. మరి వాళ్ళ కాళ్ళ మీద కూడా పడ్డాడు. అది అంటే దీన్ని బట్టి ఏమిటంటే నేను చెప్పేది అది, మనకి ఎంత ఉన్నది అన్నది లెక్క కాదు, ఉన్న దాంట్లో ఎంత ఇచ్చాం. రూపాయి అంటే పైసలు, కానీ ఇవ్వడం మనకు. వాళ్ళంతా అంత ఇస్తున్నారు, నేనంత ఇవ్వలేకపోయాను, అది కాదు. చేత స్త్రీలైనా సరే నేను అంత ఇచ్చేది ఎంత, ఇచ్చిన ఎంత, ఇవ్వకపోతే ఎంత అంత అని అనుకోవడం కాదు, ఉన్నంతలో ఇవ్వండి మీరు. అలా ఇవ్వడానికి మరి మనకి మంచి అవకాశం ఉంది. Patriji గారు తలపెట్టే గొప్ప కార్యక్రమాలు, ఆత్మ కార్యక్రమాలు, ఆత్మ సేవలు, ఇటువంటి ధ్యానము, యజ్ఞాలు చేయడం, కర్తాలని ఇవన్నీ, అలాగే పిఎంసి అని ఇటువంటివన్నీ జ్ఞానపరమైన ఆత్మపరమైనటువంటి ఆత్మజ్ఞానానికి సంబంధించిన కార్యక్రమాలు, ఇటువంటి వాటికి మనం విశేషంగా మనకి ఎంత చేయగలమో అంత ధ్యానం చేసి ధన్యులవ్వచ్చు.